కాపాచినట్టు పందిళ్ళన్నీ తగలబడి ఇన్ని ప్రాణాలు ఓయ్ పోయిన గురించి ఆడవడ మారేసి బతుకున్న చూసి సంతోషపడతామయ్యా అయ్యా స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది ఓ ఎనిమిదేళ్ళు ఉంటాయా రాజేకి ఓ పన్నెండేళ్ళు ఉంటాయా వాళ్ళు ఏం తప్పు చేశారు ఈ ఊళ్ళ పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు ఓటు పెట్టలు మాత్రమే మనల్ని వెతుకుంటే ఈ ఊళ్ళోకి వస్తాయి ఇక ఏమి మనల్ని వెతుకుంటూ రావు ఏం కావాలన్నా మనమే వెతుకుంటూ పోవాలి వడికో

అమ్మేనా సరే ఈ మీరు నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా డీన్తో మాట్లాడతాను వారు కూడా మీకు మళ్ళనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి ఇక మన ఊళ్ళో రోగాలు రస్తు ఒక్క ప్రాణం కూడా పోకూడదు ఏదైనా గొడవ ఒకట్ర అయితే చెప్పు ముందరుసలో ఉంటా ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగడుతులు మన ఉంటు అంటిసావు అస్సలు సెట్ అవసర I'm impressed, ma'am. I am impressed man, i did not quite expect to see such a massive structure in this tiny little village. Not bad. Not bad at all. They all look like a group of gypsies. How did they manage to pull this up? Doctor, hmm. we may look poor, but we are rich enough to serve people. Sorry, Miru. Aishwarya Vijay Bhargav. This is Vijay oh. Bhargav, founder of the hospital. Oh. oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you. హాస్పిటల్ చూడగానే కొంచెం ఎక్సైట్ అయ్యాలేదండి బైదవే ఐఎమ్ నైస్ టు మీట్ యు దళపతి యువ దళపతి సో మిస్ బార్గవ్ ఐ థింక్ యూ షుడ్ డూ ద హోర్నస్ అయ్యో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మొదటి మూడు నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్ తో అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ పొగడ్తలు ప్రశంసలన్నీ కాదు మీ యొక్క దళపతి నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను ఓ మనిషికి తినడానికి తిండి ఉండటానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్ళు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నిన్నాళ్ళు అనుకునేవాళ్ళు కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కోడు గుడ్డ నీళ్ళు ఇలా మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయ్యి ఉన్నారు దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సోపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆసుపత్రిని నమ్మి వచ్చేటోళ్ళందరినీ వాళ్ళకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో

ఓకే ఏంటి ఏమంటున్నారు తర్వాత మాట్లాడుకుందాం మనం డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సెపరేటర్ ఇంప్లాంటబుల్ కార్డియో కార్డియోడెఫ్రిల్బరేట్ ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా మంచిదే కదా డాక్టర్ మీ పేరునే తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేరునుంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి శేషాద్రి ఒక్క సంతకం మీరు పెట్టారండి ఇవ్వండి పెట్టేస్తాను నాకొకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు భార్గవ్ ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ చుట్టుపక్కల అన్ని ఊళ్ళలోకే మన ఆస్పత్రికి మంచి పేరన్న దుర్కి గురజాల రెంట చింతల ఊరులో ఈడకొచ్చి చూపించిపోతారన్న అదిగాక మన పెద్ద డాక్టర్ మంచి హస్తవసం పేరు సంపాదించాడు నువ్వు నిజంగా నీ వల్లే అన్నా